Super Eats ఛానల్కి స్వాగతం. అనారోగ్యం ఆధునిక సమాజాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న అతిపెద్ద సమస్య ఇదే. పోషకాలు లేని ఆహారం తీసుకోవటం, ప్రకృతికి దూరంగా సాగుతున్న జీవన శైలే ఇందుకు ప్రధాన కారణం. అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాక బాధపడటం కంటే ముందే మేల్కొని వాటిని దరిచేరకుండా అడ్డుకోవటం మన చేతుల్లోనే ఉంది. ఆహారం శరీరానికి అవసరమైన శక్తిని ఇవ్వటమే కాదు, 10 కాలాల పాటు దృఢంగా జీవించే ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అలాంటి ఆహార పదార్థాలను మన జీవనశైలిలో భాగం చేస్తే వెలకట్టలేని ఆరోగ్య సంపద మన సొంతమవుతుంది. ఆ మహాభాగ్యాన్ని అందించే అద్భుత ఆహారమే సిరిధాన్యాలు. అవే అరికెలు, ఊదలు, కొర్రలు, సామలు, అండుకొర్రలు. ఈ 5 millets చిరుధాన్యాల్లో భాగమే. కానీ వీటిలో ఉన్న ఆరోగ్య విలువలను, అనారోగ్య సమస్యలను దూరం చేసే శక్తిని గుర్తించిన డాక్టర్ ఖాదర్ వలీ వీటిని సిరిధాన్యాలుగా నామకరణం చేశారు. అరికెలు. ఈ సిరిధాన్యం రక్తం తయారయ్యే ఎముకల గుజ్జును శుద్ధి చేస్తాయి. రక్తహీనతను నయం చేయటానికి, విషజ్వరాల కారణం చేత క్షీణించిన ప్లేట్లెట్స్ సంఖ్యను పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి, రక్తాన్ని శుద్ధి చేస్తాయి. అధికంగా చక్కెర వ్యాధి కలిగి కాలికి దెబ్బ తాకి గాంగ్రీన్ వైపు వెళ్లిన వారికి కూడా అరికెలు మేలు చేస్తాయి. ఊదలు. కాలేయం, మూత్రాశయం, గాల్ బ్లాడర్ శుద్ధి చేసే శక్తి కలిగిన ధాన్యం ఊదలు. థైరాయిడ్, క్లోమ గ్రంథులకు మంచివి. చక్కెర వ్యాధిని పారదోలుతాయి. కామెర్లను తగ్గించటానికి, వచ్చి తగ్గాక కూడా కాలేయానికి పుష్టి చేకూరుస్తాయి. ఊదల్లో ఇనుము శాతం ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత తగ్గి బాలింతలకు పాలు బాగా పడతాయి. కొర్రలు. 5 సిరిధాన్యాల్లో అత్యంత సమతుల్యత కలిగిన ధాన్యం కొర్రలు. ఇవి నవనాడులు, శ్వాసకోశ వ్యవస్థను శుద్ధి చేస్తాయి. వీటిలో మాంసకృత్తులు, ఇనుము, పీచు పదార్థం అధికంగా ఉంటాయి. నిద్రలో పక్కలో మూత్ర విసర్జన చేసే పిల్లలకు కొర్రలు తినిపిస్తే మూత్రాశయ నియంత్రణ మెరుగుపడి ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. గర్భిణీ స్త్రీలకు మంచి ఆహారం అని చెప్పొచ్చు. కానీ పాలిచ్చే తల్లులు వీటిని తినకూడదు.
సామలు చిరుధాన్యాల ఐదింటిలో అతి చిన్న ధాన్యం సామలు. ఈ ధాన్యం జననాంగాలను శుద్ధి చేసే శక్తి కలిగి ఉంటాయి. ఆడవారిలో పీసీఓడి తగ్గించుకోవచ్చు. మగవారిలో వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది. ఈ ధాన్యం మృదువుగా ఉంటాయి. అందుచేత 9 నెలలు నిండిన పిల్లలకు మొదటి ఘన ఆహారంగా ఈ ధాన్యంతో అన్నప్రాసన చేయొచ్చు. అండుకొర్రలు తలపైన జుట్టు నుంచి కాలి గోళ్ల వరకు అన్ని అంగాలను శుద్ధి చేయగలిగే అద్భుత ధాన్యం అండుకొర్రలు. అండుకొర్రలు సంప్రదాయ పంటల్లో ఒకటి. ఒక్క అండుకొర్రలను కనీసం 4 గంటలు నానబెట్టిన తరువాతే వండుకోవాలి. జీర్ణాశయం, కీళ్లవాతం, బీపీ, థైరాయిడ్, కంటి సమస్యలు, ఊబకాయ నివారణకు ఉపయోగపడతాయి. అలాగే అన్ని రకాల క్యాన్సర్ల చికిత్సకు బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.